Audio Jungle. Audio Jungle.
నమస్కారం, నా పేరు BANOTH Divya, డాక్టర్ ఆఫ్ పాప్య నాయక్. ఇరవై ఇరవై ఆరో డివిజన్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. ఏదులాపురం మున్సిపాలిటీ ఇరవై ఆరో కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. మా నాన్నగారు గత పదిహేను సంవత్సరాలుగా సర్పంచ్గా చేశారు. ఇదే పెద్ద తండాలో గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మా నాన్నగారు చాలా సేవలు చేశారు, చాలా అభివృద్ధి పనులు చేశారు. ఇప్పుడు మేము కూడా మా నాన్నగారు చనిపోయిన తర్వాత నుండి మేము కూడా పొలిటికల్గా ఉండి మా నాన్నగారు చేసిన పనులను మేము కూడా గుర్తు తెచ్చుకొని మేము కూడా జనాల్లో తిరుగుతూ జనాల్లో సే జనాల సేవలు చేస్తూ ఇప్పుడు మాకు శ్రీనివాస్ రెడ్డి గారు మంచి అవకాశం ఇచ్చారు. ఇదే ఇరవై ఆరో డివిజన్ నుండి పోటీ చేస్తూ ఇరవై ఆరో డివిజన్లో ఉన్న సమస్యలను తీర్చుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. శ్రీనివాస్ రెడ్డి గారు గారు గెలిచి పెదతండ ఊరిలో జనాలకు ఇల్లు, అదే పేదవాళ్ళకు ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చారు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డులు ఇచ్చారు. అలా మేము కూడా ఇప్పుడు గెలిచిన తర్వాతకి ఇరవై ఆరో డివిజన్లో ఉన్న జనాల సమస్యలను తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శ్రీనివాస్ రెడ్డి గారికి thank you చెప్తున్నాను.
ఇరవై ఆరో డివిజన్ ప్రజలందరికీ ముందుగా ధన్యవాదాలు. ఈ అవకాశాన్ని మళ్ళీ మా కుటుంబానికి ఇవ్వటం ద్వారా మళ్ళీ జనాల్లో సేవ చేయడానికి మాకు ఈరోజు సదావకాశం. జనాలకి అంతా మేలే చేస్తామని చెప్పేసి ప్రమాణపూర్తిగా చెప్తున్నాము. గత పది సంవత్సరాల కిందటి నుండి ఎటువంటి డెవలప్మెంట్స్ అనేవి ఈ ఏరియాలో లేవు. గతంలో మా బాబాయ్ గారు ఎయిటీన్ ఇయర్స్ సర్పంచ్గా చేశారు, ఎన్నో డెవలప్మెంట్స్ చేశారు, చాలా చక్కటి డెవలప్మెంట్స్ చేశారు. మళ్ళీ శ్రీనివాస్ రెడ్డి గారు ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మళ్ళీ మంత్రిగా అయి ఎన్నో డెవలప్మెంట్స్ మళ్ళీ మొదలుపెట్టారు. ఆ డెవలప్మెంట్స్లో భాగంగా మేమందరం పాల్గొంటూ జనాలకి చాలా సేవ చేసుకుంటూ ముందుకు పోతున్నాము. మరలా మేము కూడా గెలిచి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని జనాలకి సేవ చేయాలని మా మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. శ్రీనివాస్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
జై కాంగ్రెస్.